సమాజానికి వస్తే శ్రీధర్ గారు మీకు కూడా తెలుసు, నాకు 50-55 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కూడా giving back to the society. నేను ఇప్పుడు కూడా ప్రతి నెల ఒక 10,000 రూపాయలు సత్యసాయి బాబా వారి విద్యానిధికి ప్రతి నెల నా జీతం రాగానే పంపిస్తాను. సమాజం పట్ల మనకు ఒక బాధ్యత ఉంది. ఇప్పుడు మనం తీసుకునేటటువంటి ప్రతి రూపాయి సమాజం ఇచ్చింది, అందులో కొంత, వందలో కొంత ఇస్తే మనకు పోయింది ఏమి లేదు. దాంతో మనకు ఆత్మ సంతృప్తి వస్తుంది. సేవే లైఫ్ ఫౌండేషన్ ద్వారా ఒక ల్యాప్టాప్, ఆ అవకాశాన్ని కూడా మీరే కల్పించారు నాకు. అట్లాగే సేవే లైఫ్ ఫౌండేషన్ ద్వారా ఒక అవకాశాన్ని కల్పించారు. తర్వాత నేను Telangana eye organ body donors association అని ఒక ఈశ్వరలింగం గారు అని ఒక సీనియర్ గైడెన్స్ తోటి స్టార్ట్ చేశాం. తర్వాత ఈ ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం ఐ డొనేషను, ఆర్గాన్ డొనేషన్ గురించి చాలామంది ప్రచారం చేస్తారు, కానీ బాడీ డొనేషను అంటే వైద్య విద్యార్థులకి మనం చనిపోయిన తర్వాత ఆ దేహాన్ని వారు ప్రాక్టికల్స్గా ఉపయోగించుకోవటం కోసం ఉపయోగం.
అనాటమీ.
నేను కూడా I, organ, body మూడింటిని కూడా డొనేట్ చేశాను. నా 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 మరణానంతరం కూడా నా దేహాన్ని, భౌతిక దేహాన్ని ఒక మెడికల్ కాలేజీకి పరిశోధనల కోసం కావచ్చు, లేదా విద్యార్థుల ప్రయోగ
అనాటమీ.
వాళ్ళు చేసుకోవటానికి కావచ్చు.
కార్యక్రమాలు.
సంతృప్తి అది ఎప్పుడైనా సరే మనం ఒక సేవ చేసినప్పుడు మనకి సంతృప్తి కలుగుతుంది. దానివల్ల మనకెక్కువ లాభం కలుగుతుంది, మన హృదయానికి ఎక్కువ ఆనందం కలుగుతుంది. మన హృదయానికి ఆనందం కలిగినప్పుడు దానికి తగ్గట్టుగా హార్మోన్స్ రిలీజ్ అయితే మనకే మంచి జరుగుతుంది. అట్లాగే మనం ఎదుటి వాళ్ళని పలకరించి నవ్వుతూ పలకరించామనుకోండి, ఎదుటి వారిని నవ్వుతూ పలకరించిన తర్వాత వారు మనల్ని దాటి వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు కూడా మనం నవ్వుతూనే ఉంటాం.
ఎస్.
అంటే ఆ సంతోషం ఎదుటి వాళ్ళకే కాదు, మనకు కూడా ఉంటుంది. సేవకి తర్వాత ఎక్కువగా హై స్కూల్ విద్యార్థులకి నా సేవలు అందించాలనే ఆలోచనలో ఉన్నాను. వాళ్ళకి ఒక మెంటార్గా, ఒక సలహాదారుగా, ఒక గైడ్గా, ఒక మోటివేటర్గా ఇలా చేయాలనేది నాకు ఆలోచన. ఈ విషయంలో నాకు బివి పట్టాభిరామ్ గారు నాకు ఆదర్శం. వారి పుస్తకాలు చదివి వారి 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 సమావేశాలకు వెళ్ళి ఎన్నో దాని ద్వారా నా లైఫ్లో చాలా మార్పు వచ్చింది. నేనేంటి అనేది ఒక మార్పు వచ్చింది. అలాగే ఇంకొకటి, గవర్నర్ నరసింహన్ సార్ దగ్గర పని చేయక ముందు, పనిచేసిన తర్వాత మన ఆలోచన విధానంలో కానీ పనిచేసే విధానంలో కానీ ఒక మార్పు వచ్చింది. ఇంకొకటి, గత ప్రభుత్వం ఒక 3 సంవత్సరాలు సర్వీస్ని పెంచింది. పెంచడం వల్ల ఇప్పటి వరకు ఉండి పనిచేస్తున్నాను. ఈ 3 సంవత్సరాలు పెంచడం వల్ల ఒక క్వాలిటీ సర్వీస్ని ఇవ్వగలిగాను. ఎందుకంటే ఇవాళ ఎక్స్పీరియన్స్ ద్వారా, తర్వాత చదువుకున్న దాని ద్వారా ఒక పీక్ స్టేజ్లో ఉంటాం. రిటైర్ అయ్యే నాటికి మన నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ ఒక పీక్ స్టేజ్లో ఉంటుంది. అలాగే కాబట్టి గత 3 సంవత్సరాలుగా ఒక మంచి సర్వీస్ని ఇవ్వగలిగాను. ఏది కూడా తనంతట తానుగా మనకి దగ్గరికి చేరదు, మనం సాధించుకోవాల్సింది. అది హార్డ్ వర్క్ ఒక్కటి సరిపోదు, హార్డ్ వర్క్తో పాటుగా షార్ప్నెస్ ఉండాలి. తర్వాత ఏదో కాసేపు ఒకరోజు ఒక వారం కష్టపడితే కాదు, అది దానికి కంటిన్యూస్గా కష్టపడుతూనే ఉండాలి. అది మనం ఎప్పుడు కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తూ ఉండాలి. మనం ఆ మైండ్ సెట్ అలా చేసుకుంటే మనం ఉన్న స్థితి నుంచి ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను, రేపు ఇంకొంచెం ఉన్నత స్థితిలో ఉండాలి అని ఒక సంకల్పం మనం తీసుకుంటే దానికి తగ్గట్టుగా మన సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. దానికి తగినటువంటి ఆలోచన అదే ఇస్తుంది. ఇక మనకి ఉన్నటువంటి మెంటార్స్ అయితే ఏమి, మన గైడెన్స్, మన కుటుంబ సభ్యులు, మన సీనియర్స్, వాళ్ళ సహాయ సహకారాలు, వాళ్ళ గైడెన్స్ తీసుకొని మనం ముందుకెళ్ళచ్చు. ఇప్పుడు ఇది ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది. ఈ సెకండ్ ఇన్నింగ్స్ ఏంటి అనేది ఇంకా నాకు కొన్ని కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఇంకా ఆలోచనలను ఆచరణలో పెట్టడం ఉన్నది.